New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, 21st September అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం ఉంది.
హ్మ్.
మళ్ళీ అమావాస్య సూర్యగ్రహణం కూడి వచ్చినందుకు అమావాస్యని ఎలా వినియోగించుకోవాలి?
హ్మ్.
ఆ రోజు manifestation వేలో చేసుకోవాల్సిన రెమెడీస్ ఏమైనా ఉంటాయా?
హ్మ్.
ఆ రోజు చాలా దేన్ని ఆకర్షించుకున్నా తొందరగా ఆకర్షణం అవుతుంది అని విన్నాము, నిజమేనా మేడం?
హ్మ్. అవును గాయత్రి. అంటే ఎనర్జీకి చాలా మూన్ ఎనర్జీకి చాలా పవర్ ఉంటుంది. మూన్ ఎనర్జీని మనము క్యాష్ చేసుకోవాలి అంటే ఈ న్యూ మూన్ ఎనర్జీని, ఫుల్ మూన్ ఎనర్జీ, పౌర్ణమి, అమావాస్యని మనము క్యాష్ చేసుకోవచ్చు. క్యాష్ చేసుకోవడం అంటే ఆ టైంని మనం, టైమ్ is energy అంటాం కదా, టైమ్ is money అంటారు అసలు అంటే యాక్చువల్గా కూడా. సో టైంని మనము, ఆ ఎనర్జీని మనము మన కోసం ఎలా మేనిఫెస్టేషన్లో వాడాలి అనేది నేను చెప్తాను.
ఓకే, ఎవరైనా ఆకర్షణ అనగానే మనీ ఇంకా రిలేషన్షిప్, ఆ రెండింటిని ఆకర్షించుకునే శక్తి ఉంటుందా ఈ అమావాస్యకి?
Money, relationship, career, success, health అన్ని పరంగా కూడా మనకు లా ఆఫ్ అట్రాక్షన్ కోడ్ తోడ్పడుతుంది.
job.
ఆ కోడ్ తీసేసి తోడ్పడుతుంది.
తప్పకుండా.
అమావాస్య రోజు ఏం చేయాలి? అది కూడా సండే వస్తుంది కాబట్టి సండే అనేది అసలంటే first day of the week కదా, మనకు చాలా పవర్ ఉంటుంది సండే అమావాస్య.
అవును.
సండే ప్లస్ అమావాస్య వస్తుంది అంటే ఇది తప్పకుండా పాటించవలసిన ఒక మంచి పద్ధతి. అయితే ఎవరు చెయ్యని వాళ్ళు కూడా న్యూ మూన్ అనగానే అమావాస్య రోజు సండే రోజు చేస్తున్నాము అంటే మనలోని ఎనర్జీ షిఫ్ట్. ఎప్పుడైనా యూనివర్స్ లాంగ్వేజ్ ఏంటి? యూనివర్స్కి లాంగ్వేజ్ ఉంది అంటే మనం ఇప్పుడు తెలుగులో మాట్లాడుకుంటున్నాం మనం ఇద్దరం, నీకు అర్థమవుతుంది.
అంటే యూనివర్స్కి కూడా లాంగ్వేజ్ ఉంటుందా?
ఎస్, సో నీకు ఇప్పుడు నేను తెలుగులో చెప్తున్నాను కాబట్టి అర్థమవుతుంది.
ఆహా.
అయితే యూనివర్స్కి కూడా ఒక లాంగ్వేజ్ అనేది ఉంది.
అండ్ ఏ లాంగ్వేజ్ యూనివర్స్ది?
ఆ లాంగ్వేజ్ ఏంటి అంటే ఇమోషన్స్, నీ భావాలు. అంటే ఎలాంటి భావాన్ని నువ్వు కలిగిస్తున్నావు, నీ ఫీలింగ్స్, ఇది యూనివర్స్ లాంగ్వేజ్. సో యూనివర్స్తో నువ్వు కనెక్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు నీ ఫీలింగ్స్కే ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. ఈ ఫీలింగ్స్ని న్యూ మూన్ ఎనర్జీకి కూడిస్తే it is very powerful. ఎందుకంటే న్యూ అనగానే ఏంటి, కొత్తదనాన్ని కోరుకుంటున్నావు. అంటే ఇప్పుడు ఒక
అంటే ఎలా కనెక్ట్ చేయమంటారు?
ఎస్, సి ఇప్పుడు ఒక మట్టి ఉంది. మట్టిలో మనం ఒక విత్తనం వేస్తున్నాం. అయితే ముందు ఏం చేస్తాం? మట్టిని క్లీన్ చేస్తామా?
తవ్వుతాము.
తవ్వుతాం కదా. ఫస్ట్ ఏం చేస్తాం? అక్కడ ఉన్నవన్నీ తీసేసి దాన్ని ఒక సీడ్కి, అంటే ఆ విత్తనం వేయడానికి కావలసిన ఆ ఎన్వైర్న్మెంట్ని కలిగిస్తామా? అదేవిధంగా మన ఫీలింగ్స్లో నుంచి, అంటే మన హార్ట్లో నుంచి, హార్ట్ చక్రాలో నుంచి మనము ద్వేషం, ఈర్ష్య అన్నీ తొలగించేసుకోవాలి ఫస్ట్. అంటే మురికిని తీసేయాలి. ఆ మురికి ఏంటి అంటే ఇవే లో ఎనర్జీస్ అన్నమాట. ఈ లో ఎనర్జీస్ని ఎలా తీయాలి అంటే ఏదన్నా కోపం ఉన్నా, ద్వేషం ఉన్నా, ఏదున్నా ఒక పేపర్ మీద రాసేసి బర్న్ చేసేయండి.
ఓకే.
నాకు కోపం ఉంది, నాకు ఇది బాగాలేదు, నాకు ఇది నచ్చలేదు, మనీ గురించి నేను ఏదేదో మాట్లాడుంటాను కదా, అదంతా రాసి దాన్ని బర్న్ చేసేసేయండి. బర్న్ చేసిన తర్వాత మేబీ ఒక 10 minutes తీసుకోండి బర్న్ చేయడం. ఓకే, ఇది రాత్రి చేయొచ్చు. చేసిన తర్వాత ఇక్కడ స్పేస్ అనేది కలిగింది కదా, ఇప్పుడు ఫీలింగ్స్లోకి, మనీలోకి మనం ఒక రిలేషన్షిప్ని కలిగిస్తున్నాము. ఇది హయ్యెస్ట్ ఇమోషన్. నేను అన్నాను కదా, అన్నిటికన్నా ప్రేమ అనే ఇమోషన్కే యూనివర్స్ బాగా కనెక్ట్ అవుతుంది. కాబట్టి నీ హార్ట్లో లవ్ అనే ఆ మనీకి లవ్ అనేది కలిగించాలి. అంటే money is my best friend, I'm a money magnet, money అంటే నాకు చాలా ఇష్టం, మనీ నుంచి అన్నీ రాస్తూ ఉండాలి.
okay. ఆ రోజు అఫర్మేషన్ లాంటివి చేసుకోమంటారు.
మనం రాస్తే ఇంకా చాలా పవర్ఫుల్ కాబట్టి రాసినప్పుడు అది మన సబ్ కాన్షియస్ మైండ్లోకి ఇన్స్టాల్ అయిపోతుంది. ఇది చేసేటప్పుడు అమావాస్య రోజు చేసినప్పుడు ఎందుకు అంత పవర్ఫుల్ అంటే, కొత్తదనాన్ని, నేను అన్నాను కదా ఇక్కడ విత్తనం వేస్తున్నాను, ఈ విత్తనాలే ఈ అఫర్మేషన్స్, మెడిటేషను, విజువలైజేషన్, ఇవన్నీ విత్తనాలు. ఓకే, సో ఇది ఆ రోజు చెయ్యగలిగితే ఆ థాట్స్ విశ్వానికి ఫాస్ట్గా కనెక్ట్ అయిపోతుంది, చాలా ఫాస్ట్గా.
ఆ రోజు చేస్తే ఇంకా ఫాస్ట్గా విశ్వానికి కనెక్ట్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకే.
Yes, exactly. So ఇలా చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 21 days దాన్ని మనము ఫాలో అవ్వాల్సిందే.
ఆ అమావాస్య నుంచి 21 days follow అవ్వాలి ఖచ్చితంగా.
21 days follow అవ్వాలి, లేదా ఫుల్ మూన్ డే అని ఫాలో అవ్వండి.
ఓకే.
తర్వాత ఫుల్ మూన్ డేకి మనము
నెక్స్ట్ ఫుల్ మూన్ డేకి.
నెక్స్ట్ ఫుల్ మూన్ డేకి మనకు ఆల్రెడీ కంప్లీట్ అయ్యి ఉంటుంది.
అవును, అఫర్మేషన్ మొత్తం కంప్లీట్ అయి ఉంటుంది.
అండ్ manifestation కూడా కంప్లీట్ అయ్యి ఉంటుంది. విత్తనం నుంచి ఒక చిగురు వస్తుంది కదా, అలా విత్తనం నుంచి ఒక చిగురు అనేది వస్తుంది, కనిపిస్తుంది నెక్స్ట్ ఫుల్ మూన్ డేకి, పౌర్ణమి రోజుకే కనిపించేస్తుంది.
ఓకే ఓకే. <laughs> ఆహా, manifestation రిజల్ట్ కూడా కనిపిస్తుంది నెక్స్ట్ అమావాస్యకి అంటున్నారు.
కాబట్టి ఇలా చేయడం వల్ల, అంటే ఈ ఒక ప్రాసెస్ని అర్థం చేసుకున్నారనుకోండి, ఆ అమావాస్య వచ్చినా పౌర్ణమి వచ్చినా మనం ఏం చేయాలి అనే దాని మీద మనకు ఒక క్లారిటీ అనేది వస్తే ఆ థాట్ని మనము దానికి తోడ్పడుతున్నట్టు మనల్ని మనము మలుచుకోవాలి. మన ఫీలింగ్స్ని మనము యూనివర్స్తో కనెక్ట్ చేసుకోవచ్చు.
తప్పకుండా మేడం, ఈ అమావాస్యని ఎలా వినియోగించుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you Gayatri.
చూసారు కదా, ఈ అమావాస్యకి మీకు నచ్చిందల్లా ఆకర్షించుకునేలాగా చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, manifestation గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. Thank you.